చెప్పాలి అంబిషన్, అంబిషన్ కోసం చెప్పాలి. అరే చెప్పాలి పిల్లల కోసం.
అదే పిల్లలు.
ఆ, ఆ, ఆ.
భవిష్యత్తు
నేనే చెప్తాను.
చెప్తారు, చెప్తారు, వినండి.
నా పేరు చిరంజీవి. మా తండ్రి గారి పేరు శాసపు శివుడు నాయుడు. మా తండ్రి గారి ఇన్స్పిరేషన్ మీద నేను ముందు లాయర్గా బీటెక్ ఇంజనీరింగ్ చదివి తర్వాత లాయర్గా, ఎందుకంటే ఇంజనీరింగ్ అంటే ఒక సంస్థకే కోసమే పనిచేయాలి. అదే లాయర్గా పనిచేస్తే ప్రజల కోసం, ప్రజల సమస్య. ఇప్పుడు నీ స్నేహితుడు ఉన్నాడు, నీ స్నేహితుడికి ఏదైనా సమస్య వస్తే డబ్బున్నోళ్ళతో పోరాడాలంటే నీకు ఒక బలం ఉండాలి. బలం దేనివల్ల వస్తుంది? చదివితే వస్తుంది బలం. చదువు మనకి బలాన్ని ఇస్తుంది. అది ఎంత పెద్ద వాడైనా, పోలీస్ అయినా, కమిషనర్ అయినా, కలెక్టర్ అయినా వాళ్ళని ప్రశ్నించే ధైర్యాన్ని, చదువుని, జ్ఞానాన్ని. ముందు నీకు జ్ఞానం ఉంటే కానీ ఎదుటి వాళ్ళకి ప్రశ్నించే, ఇప్పుడు నువ్వు వాళ్ళు తప్పు చేశారని నీకు ఎలా తెలుస్తుంది? అది తప్పు అని నీకు తెలుసుకోవాలి కదా ముందు. అది తెలియాలంటేనే లాలో ఏంటంటే ఏది తప్పు ఏది ఒప్పు అనేది క్లియర్గా చట్టం, రాజ్యాంగంలో అంబేద్కర్ మనకి సంబంధించిన వాళ్ళే. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించాడు. రచించి మనలాంటి బడుగు బలహీన వర్గాలని భవిష్యత్తులో వాళ్ళకి సమస్యలు రాకూడదని చాలా కష్టాలు పడి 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 అందులోంచి అతను ఒక కత్తి, మన కత్తి తయారు చేయాలంటే ఏం చేస్తారు? అగ్గిలోని బాగా కాల్చి దాన్ని సమ్మిడితో కొట్టి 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 కొడితే దాన్ని కత్తిలా తయారవుద్ది అనమాట. అలాగే అంబేద్కర్ గారు అంత కష్టాలు అనుభవించి మన కోసం అతను ఎన్నో బాధలు అనుభవించి రాజ్యాంగాన్ని అది మనసులో పెట్టుకొని ఎన్నో డక్కాముక్కీలు దెబ్బలు తిని అతను ఓర్చి మీ కష్టాలని భవిష్యత్తులో నాలాంటి పిల్లలప్పుడు అతను చాలా చాలా బాధలు పడ్డాడు కాబట్టి ఆ బాధలు నాలాంటి పిల్లలకి వేరే పిల్లలకి రాకూడదని చెప్పి భవిష్యత్తు మనకి అనుకూలంగా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు నెక్స్ట్ ఇంకా బాగుపడాలనే తపత్రయం ఉన్న వాళ్ళకి ఎప్పుడూ డబ్బు అడ్డుపడకూడదని శ్రేయస్సు కోసం మన రాజ్యాంగాన్ని మనకి రాసి పెట్టారన్నమాట మన కోసం. అందుకని మీరు బాగా చదువుకుంటే కానీ మీకు బలం రాదు. బలం దేనివల్ల వస్తుంది? ఆర్థిక బలం ఉంటే వస్తుంది. ఆర్థిక బలం రావాలంటే ముందు విద్యా బలం రావాలి. విద్యా బలం రావాలంటే ముందు ఓర్పు ఉండాలి. మనం ఒక బుక్ తీయమంటే తీసి ఒక అరగంట పావు గంట కూర్చొని మళ్ళీ అది వదిలేసి ఫోన్ కేసి టీవీ కేసి పరిగెట్టడం కాదు. ఒకసారి కూర్చున్నామంటే ఎంతసేపు చదువుతాం, టైం పెట్టుకోవాలి. ఇప్పుడు 1 గంట నుంచి 2 గంటలు చదవాలనుకో, ఆ 1 గంట నుంచి 2 గంటల వరకు కూర్చొని ఇంకా ఎటువంటిదైనా ముందే చెప్పాలి మీ అమ్మకి, నాకు ఎక్కడికి పంపించుకో, నేను ఇక్కడ ఈ గంట కూర్చుంటాను, ఈ గంట నేను కూర్చొని చదువుతాను, కావలిస్తే ఆ గంట తర్వాత పని చేస్తాను, లేదా కావలిస్తే ఆ గంట తర్వాత ఆడుకుంటాను. ఆ గంట ఇంకా పక్కకు చూడకూడదు, ఈ పక్కకు చూడకూడదు. ఒక సబ్జెక్ట్ సోషల్ తీసారనుకోండి, ఆ సోషల్ ఆ గంట చదవాలి. అలాగా 3 గంటలు పెట్టుకోండి. 3 గంటల పాటు ఒక సబ్జెక్ట్ పెట్టుకున్నారనుకోండి, సోషల్ ఒక గంట, సైన్స్ ఒక గంట, ఒక మీకు నచ్చిన సబ్జెక్ట్ ఒక గంట పెట్టుకుంటే 3 గంటలు చదువుకి రోజులో ఒకే 3 గంటలు పెట్టుకున్నారంటే ఇంకా మీకు నెలకి ఎంత కవర్ అవుద్ది, మొత్తం సిలబస్ కవర్ అయిపోద్ది అనమాట. అలాగా చదువుకోవడం అనేది మెయిన్ చదువు మీద, ఇంకా ఏది కాదు. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా, డబ్బు కావాలన్నా చదువే ఇస్తుంది, జ్ఞానం లేకుండా ఏది రాదు. ఓకేనా? బాగా చదువుకోండి. All the best all of you.